మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మేషరాశివారు ఆత్మీయులారా, అక్టోబర్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు మీ జీవితంలో అద్భుతమైన, ఆశాజనకమైన మార్పులు వచ్చే విధానం తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ నాలుగు రోజులు మీకు ప్రభావం చూపే కీలక సమయాలు అవుతాయి. మీ జీవితంలో అత్యంత ప్రభావవంతమైన సమయాలు కావచ్చును. మీరు ఈ కాలంలో చేసే ప్రతి ప్రయత్నం, ప్రతి నిర్ణయం మరియు ప్రతి అడుగు మీ భవిష్యత్తుపై ప్రభావం చూపుతుంది. చిన్న చిన్న పరిహారాలు, దైవానుగ్రహం పొందడానికి సూచనలు మరియు జీవితాన్ని సులభంగా మార్చే సీక్రెట్లు ఇక్కడ ఉన్నాయి. ప్రత్యేకంగా సి అక్షరంతో మొదలయ్యే స్త్రీలతో సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ఈ వీడియోలో చెప్పబడ్డాయి. ఈ వీడియోలోని ప్రతి సమాచారం మీకు దిశానిర్దేశం చేస్తుంది, సమస్యలను తాకకుండా రక్షిస్తుంది మరియు మీ జీవితంలో శుభాన్ని తీసుకురుస్తుంది. మేషరాశివారు చాలా తెలివైనవారు, సమస్యలను త్వరగా పరిగణించి సమర్థవంతంగా పరిష్కరించే సామర్థ్యం కలిగినవారు. మీరు చేసే పనులు చాలా పర్ఫెక్ట్గా, నిశితంగా ఉంటాయి. రహస్యాలను దాచడంలో, విషయాలను దృఢంగా నియంత్రించడంలో మరియు పనులను సమయానికి పూర్తి చేయడంలో మీరు ప్రత్యేకంగా నిపుణులు. ఈ నాలుగు రోజులలో మీరు అనుకున్న లక్ష్యాలను సాకారం చేసుకోవడానికి అద్భుతమైన అవకాశాలు ఎదురవుతాయి. ఇది కేవలం సంభావ్య అవకాశం మాత్రమే కాదు, మీరు సరైన దృష్టి, కృషి మరియు సరైన దిశలో ప్రయత్నిస్తే మీకోసం అత్యంత శుభదాయక ఫలితాలు తెస్తుంది. కాని ఈ సమయంలో కొన్ని చిన్న చిన్న పరిహారాలను పాటించకపోతే కష్టం, ఆలస్యం మరియు అనవసర సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తాయి. చిన్న సున్నితమైన జాగ్రత్తలు, సరైన దైవానుగ్రహం కోసం చేయాల్సిన పనులు మీ ప్రయత్నాలను మరింత ఫలప్రదంగా చేస్తాయి. ఈ రోజుల్లో మీరు చేసే కృషి, స్ఫూర్తితో చేయబడిన ప్రతి పని మీ జీవితంలో కొత్త అవకాశాలను తెరవడానికి, సమస్యలను తీరుస్తూ విజయాలను అందించడానికి సహాయపడుతుంది. కాబట్టి ఈ నాలుగు రోజులన్నీ పూర్తిగా సద్వినియోగం చేసుకోవడం అత్యంత అవసరం. మేషరాశివారు ఈ సమయం మాట్లాడేలేదు, కానీ మీ ప్రయత్నాలను పరిపూర్ణంగా గుర్తిస్తుంది. ఈ నాలుగు రోజులలో మీరు చేసే కృషి భవిష్యత్తులో పెద్ద విజయాలకి బేస్ ఏర్పరుస్తుంది. అందువల్ల ప్రతిరోజు, ప్రతి పని, ప్రతి నిర్ణయాన్ని జాగ్రత్తగా, సమర్థవంతంగా చేయండి. మరియు ప్రత్యేకంగా ఈ సమయంలో సి అక్షరంతో ప్రారంభమయ్యే స్త్రీలతో సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా గమనించాలి. ఇవి చిన్న విషయాలా కనిపించినా మీరు తీసుకునే జాగ్రత్తలు, పరిహారాలు మీ విజయాన్ని, శాంతిని మరియు అభివృద్ధిని మరింత బలపరుస్తాయి.
ఈ నాలుగు రోజులలో మీరు ధైర్యంగా, తెలివిగా మరియు విశ్లేషణాత్మకంగా ముందుకు వెళ్లితే జీవితంలో శుభకార్యాలు, సానుకూల మార్పులు మరియు ఆశాజనక ఫలితాలు నిశ్చయంగా పొందగలుగుతారు. ఈ రోజుల్లో మీరు చేసే ప్రతి కృషికి సద్వినియోగం చేయడం చాలా ముఖ్యం. అందువల్ల అదృష్టం, అవకాశాలు మరియు శుభం మీ దిశగా ఎక్కువగా ఆకర్షించబడతాయి. కాని అనవసరమైన పనులు, సోషల్ మీడియాలో ఎక్కువ సమయం గడపడం లేదా అలసట వల్ల సమయం వృధా అవుతుంది. మీరు సోమరితనాన్ని వీడాలి. ఏ పని ప్రారంభించినా దానిలో పూర్తి శ్రద్ధ, ఏకాగ్రతతో ఉండాలి. ఈ రోజుల్లో ఉద్యోగాలు, వ్యాపారాలు, పెట్టుబడులు మంచి లాభాలను, శుభ ఫలితాలను ఇస్తాయి. కొత్త ఉద్యోగాలను వెతుకుతున్నవారికి కూడా ఈ సమయంలో గమనించే అవకాశం, ఆశాజనక అవకాశాలు లభిస్తాయి. మరియు కోర్టు వ్యవహారాల్లో ఉన్నవారికి కూడా అనుకూల ఫలితాలు, సమస్యల పరిష్కారం కోసం ఈ రోజులు చాలా శుభకరంగా ఉంటాయి. కాబట్టి ఈ రోజుల్లో సమయాన్ని విలువైనదిగా ఉపయోగించండి. ఏ పని చేస్తే దానిలో పూర్తి కృషి చేయండి. తద్వారా జీవితంలో శాంతి, లాభం మరియు అదృష్టం మీదే అవుతుంది. మేషరాశివారు చాలా తెలివి గలవారు. కాని ఒక్క పెద్ద సమస్య ఏమిటంటే ఇతరులను సులభంగా నమ్మిపోవడం. ఇది చిన్న తప్పుగా కనిపించినా పెద్ద కష్టం తరం చేస్తుంది. మనసులోని విషయాలను చాలా సన్నిహితంగా ఇతరుల ముందుకు చెప్పడం వల్ల కొంతమంది వాటిని మీ బలహీనతలకు వ్యతిరేకంగా ఉపయోగించవచ్చు. అందువలన అతిరేకంగా నమ్మకాన్ని చూపడం ప్రమాదకరం. ఎవరికైనా మీరు చాలా దగ్గరగా ఉంటే వారి మాటలు, కుటుంబ విషయాలు, వ్యక్తిగత రహస్యాలు ఇతరులకు చెప్తే అవి ఇతరుల చేత హానికరంగా మారవచ్చు. కాబట్టి ఈ సమయంలో నమ్మకాన్ని జాగ్రత్తగా, తెలివిగా పెంపొందించుకోవడం ముఖ్యం. ఎవరిపై ఎంత నమ్మకం చూపాలో, ఏ విషయాలను పంచుకోవాలో సమయానికి, పరిస్థితికి తగిన రీతిలో నిర్ణయించండి. ఈ చిన్న జాగ్రత్తలతో మీరు పరిమిత నమ్మకం ద్వారా భద్రత, విజయం మరియు సానుకూల సంబంధాలను అందుకుంటారు. మీరు ఇతరులకు వ్యక్తిగత విషయాలు పంచుకుంటే అది చాలా సులభంగా వ్యాపిస్తుంది మరియు మీ అవమానంకు దారితీస్తుంది. అప్పుడు మీ బలహీనతలు బయటపడతాయి మరియు కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని దుర్వినియోగం చేయడానికి అవకాశం పెరుగుతుంది. కాబట్టి ఎలాంటి సహాయం కోసం ఇతరులపై పూర్తిగా ఆధారపడకూడదు. జీవితంలో బాధ్యతలు స్వయంగా తీసుకోవడం మరియు మీ అవసరాలకు ముందే సిద్ధంగా ఉండడం చాలా అవసరం. చిన్న విషయాలు కూడా ముఖ్యం. ఉదాహరణకు, మీరు సంపాదించిన ప్రతి పది రూపాయల్లో మూడు రూపాయలు పొదుపు చేయడం మొదలుపెట్టండి. ఈ చిన్న పొదుపు అలవాటు భవిష్యత్తులో మీకు అవసరమైన సమయంలో గొప్ప సహాయం, భద్రత మరియు శాంతి ఇస్తుంది.
ఈ విధంగా అత్యంత జాగ్రత్తగా, తెలివిగా మరియు సుసంపన్నంగా జీవితం నడిపితే కష్టాలను తగ్గించి అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. మేషరాశివారు సహజంగా ఖర్చులు ఎక్కువగా చేసే అలవాటు కలిగినవారు. ప్రస్తుతం ఈ రోజుల్లో ఖర్చులను తగ్గించడం, అవసరాల్ని ప్రాధాన్యం ఇవ్వడం అత్యంత అవసరం. వయసు పెరిగినప్పుడు ఆరోగ్య సమస్యలు రావడం సాధారణం. కాబట్టి ఆరోగ్య నిర్వహణపై మరింత దృష్టి పెట్టడం ముఖ్యం. పిల్లలపై అతిగా ఆధారపడకుండా వారు స్వతంత్రంగా, బాధ్యతగా జీవించగలిగేలా సిద్ధం చేయడం మంచిది. ఎందుకంటే కుటుంబంలో పిల్లల హెల్త్ ఇష్యూలు తల్లిదండ్రులకు బాధ, ఒత్తిడి కలిగించడం సాధారణమే. అందువల్ల చిన్న చిన్న ఖర్చులను కూడా సజాగ్రత్తగా, సమర్థంగా నిర్వహించాలి. ఇంకా ఎవరికీ పూర్తిగా గుడ్డిగా నమ్మకండి. మీరు చుట్టూ ఉన్న వ్యక్తులపై సరైన రేఖలు, సరిగా లిమిట్స్ పెట్టుకోవాలి. ఎవరిపై ఎంత నమ్మకం చూపాలో జాగ్రత్తగా నిర్ణయించండి. అది భవిష్యత్తులో సమస్యలు తక్కువ చేస్తుంది. ఈ విధంగా నమ్మకాన్ని, ఖర్చులను, ఆరోగ్యాన్ని, కుటుంబ బాధ్యతలను సమతుల్యంగా నిర్వహించడం ద్వారా మీరు ఈ రోజులలో శాంతిగా, సుస్థిరంగా మరియు విజయవంతంగా జీవించగలుగుతారు. మీరు మీ అవసరాలకు మాత్రమే ఉపయోగపడే వ్యక్తులతో సన్నిహితంగా ఉండడం ముఖ్యం. ఎందుకంటే ఎవరు మీకు నిజంగా అవసరమో వాళ్లే మాత్రమే మీకు దగ్గరగా ఉంటారు. ఇక మీరు బయటికి వెళ్లేప్పుడు అమ్మవారి కుంకుమ లేదా సింధూరం ధరించడం కూడా శుభ ఫలితాలను తెస్తుంది. అలాగే ఆంజనేయ స్వామిగుడికి వెళ్లి ప్రార్థనలు చేయడం, శివారాధన చేయడం మిమ్మల్ని నెగటివ్ ఎనర్జీల నుండి రక్షిస్తుంది. ఈ నాలుగు రోజులలో శాంతిగా, సుఖంగా, ఆరోగ్యంగా ఉండాలంటే ఈ చిన్న ఆచారాలు పాటించడం అత్యంత అవసరం. మీరు ఈ సూచనలు పాటిస్తే ఆకస్మిక అవాంతరాలు తగ్గి జీవితంలో సానుకూల శక్తులు ఎక్కువగా ప్రవహిస్తాయి. ప్రత్యేకంగా సి అక్షరంతో మొదలయ్యే స్త్రీలతో సంబంధాల్లో జాగ్రత్త అవసరం. ఎందుకంటే ఈ సందర్భంలో కొన్ని సమస్యలు, కష్టాలు మీ జీవితంలో వచ్చే అవకాశం ఉంటుంది. ఈ స్త్రీలతో సంబంధాలు ఉన్నట్లయితే చిన్న జాగ్రత్తలు పాటించడం చాలా ముఖ్యం. ఉదాహరణకి ప్రయాణం చేసేటప్పుడు నిమ్మకాయను తీసుకెళ్లడం, ఇంటికి వచ్చాక తలపై తిప్పి విసరడం వంటి సింపుల్ ఆచారాలు నెగటివ్ ఎనర్జీలను తొలగించడంలో సహాయపడతాయి. ఈ నాలుగు రోజుల్లో మీరు ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, ప్రేమ సంబంధాలలో శుభవార్తలు పొందే అవకాశం ఉంది. కాని కొన్ని ప్రతికూల సమయాలు కూడా ఉండవచ్చు. వాటిని దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా, అవగాహనతో ముందుకు వెళ్లడం ముఖ్యం. ఈ విధంగా మీరు చిన్న జాగ్రత్తల ద్వారా సానుకూల ఫలితాలు, శాంతి మరియు విజయంను పొందగలుగుతారు.
ఈ వీడియోలో చెప్పిన ప్రతి సూచనను మీరు జాగ్రత్తగా పాటిస్తే మీకు వచ్చే శుభవార్తలు, అదృష్టం మరియు అవకాశాలు మరింత పెరుగుతాయి. చిన్న ప్రయత్నాలు, సులభమైన ఆచారాలు మరియు జాగ్రత్తలు కూడా మీ జీవితంలో పెద్ద మార్పులను, సానుకూల ఫలితాలను తీసుకురాగలవు. ఈ నాలుగు రోజులలో మీరు సరైన దిశలో జాగ్రత్తగా మరియు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళితే సంభవించగల ప్రతి శుభం మీ వైపే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చినవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.